ఏ నెల నుంచి వేతనాలు లేవని చెప్పేసి ఇప్పుడు ఇప్పటికీ 10 సార్లు వచ్చినాం ఇక్కడికి, మా సమస్యకు పరిష్కారం లేదు. ఏ నెల నుంచి వేతనాలు లేవని చెప్పేసి అమ్మ ఆవేదనతో మాట్లాడుకుంటూ పోతా ఉంటే అది మాకు వినబడ్డది. ఏందమ్మా అని చెప్పేసి ఈ అడిగితే అమ్మ బాధ అంతా చెప్పుకుంటా ఉన్నది. ఒకసారి మాట్లాడదాం. అమ్మ, ఎందుకు వచ్చిర్రు, దేనికోసం వచ్చిర్రు ఇక్కడికి మీరు?
నేను డ్యూటీ 96లో ఎక్కిన grama panchayat 96లో ఎక్కితే ఇప్పటికీ 30 సంవత్సరాలు అవుతుంది. మాకు జీతం 300కి ఎక్కితే ఇప్పటికీ తిరగంగా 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 కేసీఆర్ సీఎం ఉండంగా మాకు 8,500 చేసిండు. మల్టీ పర్పస్ అని పెట్టి కొత్త ప్రభుత్వం వచ్చి కూడా మమ్మల్ని ఏం స్పందిస్తలేదు, మాకు జీతాలు ఇస్తలేదు. 8 నెలలు 7 నెలలు ఒక్కొక్క తన 12 నెలల జీతాలతో కూడా ఇబ్బందులు పడుకుంటా పనిచేస్తుర్రు. అయినా కానీ మేము ఎన్నిసార్లు వస్తూనే ఉన్నాము. సెక్రటరీ ఆఫీస్కి వచ్చి మేడాన్ని కలుస్తున్నాము. సెక్రటరీ ఆమె మున్సిపల్ సెక్రటరీ కలిసిపోయినాము. ఎన్నిసార్లు కమిషనర్కు లెటర్ ఇచ్చినాము. అయినా మా గురించి ఎవ్వరు పట్టించుకుంటలేరు, ఎవ్వరు చేస్తలేరు. తిరిగి తిరిగి మా కాళ్ళ చెప్పులే అరుగుతున్నాయి తప్ప మాకు ఏం ఉపయోగం లేదు. మాకు జీతాలు ఈ మల్టీపర్పస్ రద్దు చేసి యథావిధిగా మాకు జీతాలు మా అకౌంట్లోనే గవర్నమెంట్ నుంచే మా అకౌంట్లో పడాలని చెప్పి మేము కోరుతున్నాము, డిమాండ్ చేస్తున్నాము. మాకు మళ్ళా ఎవ్వరు చదువుకున్న వాళ్ళకు చదువుకున్న తీరుగానే డ్యూటీలు ఇవ్వాలి. చదువుకున్న పిల్లగాన్ని తీసుకుపోయి నువ్వు బిల్ కలెక్టర్ కదా, నువ్వు ట్రాక్టర్ నడుపు, మల్టీపర్పస్ పెట్టి నువ్వు ట్రాక్టర్ నడుపు, నువ్వు మోరు తీయి, నువ్వు లైట్ వెయ్యి, నువ్వు ఆ పని చెయ్యి ఈ పని చెయ్యి అని చెప్పి చాలా ఇబ్బందులు పెట్టిండు. అయినా ఇప్పుడు ఏం నెలలు అవుతుంది, ఏం పట్టించుకుంటలేడు సీఎం.
అంటే అమ్మ ఒకటి ఎన్ని నెలల నుంచి మీకు వేతనాలు ఎన్ని నెలల నుంచి వస్తలేవు?
8 నెలలు 7 నెలలు ఉన్నాయి.
అంతకుముందు వచ్చినాయా జీతాలు?
అంత ముందుకు జీతాలు వచ్చినాయి,
జీతాలు కరెక్ట్ టైంకి వచ్చినాయి అప్పుడు.
కరెక్ట్ టైంకి వచ్చినాయి. 3 నెలలు 4 నెలలకు వచ్చేది, కానీ ఇంత అభిమానం అయితే కాలేదు
ఇప్పుడే ఏ నెలల నుంచి జీతాలు లేవు.
జీతాలు. అయితే సర్పంచులు దిగి
గురించి చెప్పండి అమ్మ. అమ్మ
ఎక్కడికి వచ్చిర్రు మీరు?
యాదాద్రి జిల్లా మాది, bhongir బీబీనగర్ మండలం.
మీ దగ్గర ఎవరున్నారు ఇప్పుడు?
దేనికి మేడం?
అంటే మీరు ఎవరి దగ్గరికి పోయిరు అక్కడ?
ఎమ్మెల్యే ఎవరు?
మీ ఏరియా ఎమ్మెల్యే కానీ ఎవరు?
పోయినాం, kumbam anil kumar reddy పోయినాము, చెప్పుదామన్నాడు. గుట్ట కూడా బీర్లు అయిలేతని కూడా పోతే ఆయన కూడా డిపిఎం మేడంతో మాట్లాడదామని చెప్పిర్రు. ఆయన మాట్లాడిండా మాట్లాడలేదా మాకేం తెలియదు కానీ మాట్లాడతామన్నాడు. అయినా ఆయన వాళ్ళకి లెటర్లు ఇచ్చిన ఉంది, చాలా వచ్చే ఉంది. ఒక్కొక్క
సరే, పోయిన తాప నెలలు ఆగినాయి కావచ్చు.
అవును,
మరి వచ్చిన తర్వాత 1 తారీఖే జీతాలు ఇస్తున్నామని అన్నారు కదా, మరి మీకు రాలేదా?
లేదు మేడం, లేదు, ఇస్తలేరు. సీతక్క దగ్గర కూడా నేను ఇప్పటికీ 3 సార్లు పోయి వచ్చిన.
ఏమన్నా సీతక్క?
చేస్తామన్నది, మల్టీపర్పస్ రద్దు చేస్తామమ్మా, చేద్దాము, మున్సిపల్ లెక్క 60 జీవో అమలు చేస్తా అన్నది. ఆ మేడం కూడా ఏం బంధిస్తలేదు మమ్మల్ని, అసలు మా గురించే తీస్తలేరు. grama panchayat వాళ్ళు చేసేది అదే పని, మున్సిపల్ వాళ్ళు చేసేది అదే పని. మున్సిపల్ వాళ్ళకేమో ఎక్కువ 18,000 19,000 జీతం ఉంటుంది, మాకు అవే 9,500 మేడం.
ఏం దీన్ని మేము ఇది చేయాలి చెప్పు. ఇప్పుడు నాకు 50 ఏళ్ళకి వచ్చిన నేను ఎన్ని రోజులు నాకు ఎన్నడూ పర్మనెంట్ కావడము, నాకు పర్మనెంట్ ఇచ్చేది లేదా?
అమ్మ
మరి చిన్న చిన్న పిల్లల్ని ఎక్కి ఇంట్లో అనవసరంగా వాళ్ళ జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి. ఎవరన్నా పిల్లని ఇస్తలేరు పెళ్లిళ్ళు చేసుకోనీకి, అంత అభిమానం ఉంది. ఈ గవర్నమెంట్ అన్న మమ్మల్ని పట్టించుకొని మాకు జీతాలు పెంచాలి.
అంటే ఈ ఆఫీసర్కి ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చినారు మీరు? వీడికి
ఓ 10 సార్లు వచ్చిన మేడం,
కొత్త గవర్నమెంట్
ఎవరిని కలిసిన ఏమంటున్నారు మళ్ళీ లోపల ఏమంటున్నారు?
వచ్చిన
ఎవరినైనా కలవడం జరిగిందా?
లోపల ఎవరు ఉండరు మేడం, ఎవరు ఉండరు. మేము వచ్చినప్పుడు మొన్న సీతక్క దొరికింది, చెప్పింది మల్టీపర్పస్ రద్దు చేస్తామ్మా చేద్దాం తీయని అన్నది, అంతే. ప్రిన్సిపాల్ సెక్రటరీ తను పోతే ఒక్క రోజు కూడా మాకు టైం ఇయ్యడు, మమ్మల్ని దగ్గరకే రానియ్యాడు, ఆ డోర్ తీయనియ్యరు వాళ్ళు.
ఏం పేరు ఆయన పేరు?
సందీప్ కుమార్ అట సుల్తాన్ రానియరు, గేట్ కన్నే ఇలవాడి ఇలవాడి ఆస్ట్ వచ్చి వెళ్ళి వస్తాం.
దాని అటు లోపలికి.
ఇక ఒక అంత అభిమానం ఉన్నాయి మా బతుకులు మేడం.
ఏం డిమాండ్ చేస్తున్నారమ్మా మళ్ళా?
మాకు 61 జీవో అమలు కావాలనే కొట్లాడుతున్నాం మేడం. ఇప్పుడు వీళ్ళు కదా కారోబార్లు, మొన్న వాళ్లకు స్పెషల్ స్టేటస్ పెట్టమని అడిగినాము. మాకు కూడా 61 జీవో అమలు అయితే మాకు కూడా ఒక 18,000 19,000 వస్తానన్న బత్తము అని అనుకుంటున్నాం మేడం. 300కి చేసిన నేను డ్యూటీ, ఇప్పుడు 9,500 ఇస్తుర్రు.
మొత్తానికైతే ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి అయితే మీకు జీతాలు పడలేవు.
పర్లేదు,
పోయిన తాప పల్లె ప్రగతి కార్యక్రమం ఉండే, ఈ తాప మొదలైంది అది మీకేమన్నా ఊర్లల్లా?
ఏ లేదు మేడం, ఇంకా లేదు.
ఇంకా మొదలు కాలేదా?
ఎందుకంటే వర్షాకాలాలు కదా ఇప్పుడు.
కానీ పని ఒత్తిడి కొంచెం తగ్గింది ఇప్పుడు, కానీ అప్పటికంటే కొంచెం తగ్గింది, కానీ జీతాలు లేవు.
మీకు పని ఒత్తిడి తగ్గింది కాబట్టి ఏడు చేత్త ఆడు ఉంటుంది, మీకు ఒత్తిడి తగ్గిందని మీరు అనుకుంటారు కదా?
అట్లేం లేదు మేడం, మా దగ్గర ఊర్లలో శుభ్రమే ఉన్నాయి, అంతటా చేస్తున్నాం, అంతటా చేస్తున్నాం మంచిగానే.
అంటే మీరు జీతాలు ఇవ్వకపోయినా కానీ పనులు చేస్తున్నారు.
చెయ్యాలిగా మేడం, తప్పది చెయ్యాలి. ఎందుకంటే మీకు చెయ్యకపోతే మీరు ఏడుగోతారా పొర్రి, ఇళ్ళల్లో పోతారా పొర్రి, వేరేటోళ్ళతో చేయించుకుంటామని బెదిరింపులు సెక్రటర్లు.
ఇప్పుడు ఈ పనులు చేసే వాళ్ళందరూ మిడిల్ క్లాస్, మనం అందరం మిడిల్ క్లాసే.
అవును,
ఇప్పుడు ఎట్లున్నది మీ పరిస్థితి? ఇంట్లో పరిస్థితి ఎట్లున్నది? ఏ నెలల నుంచి జీతాలు లేవన్నావు కదా, ఎట్లున్నది ఇంట్లో పరిస్థితి ఏంది?
ఇక ఎట్లుంటది మేడం ఇంట్లో జీతాలు లేకపోతే ఎట్లుంటది?
మీరు చెప్తేనే కదా బాధలు తెలిసేటి.
ఆరమ్మ ఘోరాలు అవుతుంటది ఇంట్లో. ఇప్పుడు నా ఆశ దానికంటే ఇంత మా కొడుకో ఎవరో చేస్తారేమో కానీ ఇటువంటి ఆయనకు ఇప్పుడు పెండ్లం పైసలు జీతం లేదు, ఏం లేదు, ఏం తినాలి, ఎట్లా పిల్లలకి ఏం పెట్టాలి, చదువొద్దా అదొద్దా ఇదొద్దా అని ఫైటింగ్లు, కొట్లాటలు, చచ్చిపోవుడు, ఊర్లు పెట్టుకునుడు, మందులు తాగుడు, ఘోరం ఉంది మేడం.
అంటే ఊరులు పెట్టుకోవడం ఇవన్నీ జరిగినాయి అయితే.
అన్ని జరిగినాయి, మందులు తాగిర్రు.
మీరు
ఎప్పటి నుంచి చేస్తుర్రు మీరు పని?
1989 నుండి గ్రామ పంచాయతీలో ఫస్ట్ నాకు 80 రూపాయల నుండి సాలరీ చేస్తే ఇప్పటి వరకు 9500 ఇవ్వడం జరిగింది. అది కూడా ప్రస్తుతం 7 నెలల నుంచి కూడా సాలరీస్ లేదు. సాలరీస్ లేక కూడా మా పిల్లలను స్కూల్ కూడా పంపడానికి కూడా లేక మేము ఇంటి దగ్గరనే పిల్లలను కూడా విడిచిపెట్టి ఉండడం అవుతుంది. దానివల్ల మాకు ఇబ్బంది కలిగే మేము ఇప్పటికి కూడా సెక్రటరీ కూడా కలవడం సీతక్కను కూడా కలవడం జరిగింది. కలిస్తే స్పందించి మేము చేస్తాము, నేను చెప్తా ముఖ్యమంత్రి గారికి తీసుకుపోయి ఉద్దేశం పెట్టి చేస్తానని చెప్పడం మరి మాటలు చెప్పడం వరకే ఉంది కానీ పని చేయడంలో లేదు. ఇక్కడికి పోతే అక్కడ పోతే డిపిఓ దగ్గరికి పోతే మేము ఆల్రెడీ పేమెంట్ చేసినాం. అక్కడ మీరు సర్పంచులు ఏమనంటే ఎంబీ రికార్డులు చేసుకుని సర్పంచులు డ్రా చేసుకుని మీ జీతాలన్నీ అని చెప్పడం డిపిఓ గారు గిట్ట అధికారులు చెప్పడం జరుగుతుంది. అదే పంచాయత్ సెక్రటరీలు ఏమనంటే మేము చెక్కు కొట్టినాం కానీ మాకు సాలరీస్ మేము చాలా చెక్కు కొట్టినాం కదా, మీరు ఉద్యోగంలో ఉండాలి, ఉద్యోగం చేయమని అనొద్దు మీరు అని వేధింపుతున్నారు చెక్ సెక్రటరీలు కూడా.
ఇంకొకటన్నా, ఇంత దూరం రావడానికి అంటే మీ లోకల్ లీడర్స్ని కానీ మీ సర్పంచులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కలవడం జరగలేదా మరి ఇంతవరకు?
అందరికీ మెమోరాండంలు ఇవ్వడం, ఎంపీటీసీలకు ఇచ్చినాం, జడ్పీటీసీలకు ఇచ్చినాం, ఎంపీడీఓలకు ఇచ్చినాం, ఎండిఓలకు ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినాం.
ఇస్తూనే ఉన్నాం, అందరికి ఇస్తున్నాం.
కలెక్టర్కి ఇస్తే నేను గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతాను కూడా మొన్న పోయిన 8వ తారీఖు నాడు కలెక్టర్ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది, పేమెంట్లు లేవని అని దాన్ని కూడా ఇవ్వడం జరిగింది. మెమోరాండంలు అందరికీ
మొత్తం మీద ఏం చెప్పిర్రు వీళ్ళు? జీతాలు ఇస్తామని చెప్పిర్రా?
ఇవి ఇస్తామని చెప్తున్నారు కానీ ఇప్పటి వరకు అయితే చేయలేదు.
ఇయ్యలేరు. 7 నెలల నుంచి అయితే జీతం అయితే రాలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్.
7-9 నెలలు మా జీపీలో 9 నెలల నుండి ఇవ్వలేవు సాలరీస్ లేకుండా.
అంటే నవంబర్ నుంచి లెక్క పెట్టుకోవాలి ఇక. రైట్. మొత్తం మీద ఇది పరిస్థితి, జీతాలు అందని పరిస్థితి. వీళ్ళు 10 సార్లు ఇక్కడ చుట్టూ తిరిగినా కూడా జీతాలు అయితే రాని పరిస్థితి.